రాష్ట్ర స్త్రీ, శిశు, గిరిజన సంక్షేమ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కూటమి ప్రభుత్వం ప్రజల ఆశలకు న్యాయం చేయడమే లక్ష్యమని అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో జరిగిన ఇంటింటికి దేశం కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏడాది పూర్తయిన సందర్భంగా అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, ఐదు లక్షల ఉద్యోగాలు సృష్టి జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం ప్రజలకు ఇబ్బందులు, జగన్ పాలన రాక్షస పాలనగా మారిందని ఆరోపించారు.
మరి ఈ రాష్ట్రంలో మనం ఎంతవరకు ప్రజల్ని సంతృప్తిపరిచాం, మన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో ఏ విధంగా ఉన్నాయి, ప్రజలకి ఏం అవసరం తెలుసుకోండి అని చెప్పని రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులను, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరినీ కూడా గ్రామాలకి, పట్టణాలకు పంపించి మరి వాళ్ళ
ఈరోజు మన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఏవైతే సూపర్ సిక్స్ భాగంగా మనకు సూపర్ సిక్స్ పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక్క సంవత్సరం మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి, ఇటు ఈ రోజు అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ గతంలో ఇస్తున్న మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలు.
అనేకమైనటువంటి పరిశ్రమలు ఈ రోజున ముఖ్యంగా విదేశాల నుంచి కూడా మేము మీ ఊర్లో ఇండస్ట్రీస్ పెడతాము అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. మధ్య తరగతి చిన్న ఎగ్జాంపుల్.
నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు గొప్ప అని అడగండి. ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికే మీరు అమ్మకబడి ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు. ఆయన గొప్ప, నువ్వు గొప్ప అని అడగండి. అలాగే కరెంటు చాలా ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు అంటే, ఈ రోజు వరకు మీరు వాగినా బయట ధైర్యంగా తిరుగుతున్నారు అంటే చట్టాన్ని గౌరవించమని ఒకే ఒక కారణంతో ఈ రోజు మీరు అందరూ తిరుగుతున్నారు.